garuda puranamలో ఒకటి క్లియర్గా చెప్పేది అంటే దుర్మరణం పాలయ్యారు అంటారు అనమాట. అంటే garuda puranam చెప్పేది అంటే ప్రకృతి ఎప్పుడు ఇన్వాల్వ్ అవుతుంది అంటే ఎవరికైతే బ్యాడ్ కర్మస్ టూ మచ్ అయిపోయాయి అనుకోండి, వాడిని ఇక ప్రకృతి ఇన్వాల్వ్ అవుతుందండి. ఎలా అంటే యానిమల్స్ అటాక్, ఏ జంతువు అయినా వచ్చి చంపేసిందంటే వారికి అది దుర్మరణం అంటారు అనమాట. దుర్మరణం కేటగిరీస్ 3 కేటగిరీస్ చెప్పింది అనమాట. పంచభూతాల అటాక్, వాడు అగ్ని ప్రమాదంలో చనిపోయాయండి, లేకపోతే సునామీలో చనిపోయాయండి, ఇలాంటివి ఉన్నా కానీ ఏమన్నా కానీ ఇది దుర్మరణం పాలయ్యారనే కేటగిరీ అని చెప్తాను అనమాట. అంటే వాడికి కర్మకాండలు ఏం పెట్టినా పెట్టాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ప్రకృతి వాడి బాడీ వాడి కర్మస్ అన్ని క్లియర్ చేసేసింది, ప్రకృతి ఇన్వాల్వ్ అయిపోయింది అంతే. ఓకే అని చెప్తారనమాట. అట్ the same time చాలా బ్యాడ్ కర్మస్ టూ మచ్ అయిపోయాయి కూడా వాడికి, వాడిని భూమి మీద ఉంటే భూమికి బరువు అని చెప్పేసి ప్రకృతి ఇన్వాల్వ్ అయి ఎనిమల్స్ రూపంలో కానీ లేకపోతే పాము కాటేసి ఏవైనా, అంటే పాము కాటేసేటప్పుడు కూడా ఇలా రకరకాలు ఉంటాయి. పాము అంటే అదే పనిగా మనము అనుకోకుండా పాముని తొక్కి పడేస్తే అది వచ్చి కాటేయడం, ఏదైనా అంటే ఏ కారణం వల్ల కానీ అలాంటి అనిమల్స్ అటాక్స్ కానీ లేకపోతే రకరకాల అన్నమాట. ఇంకోటి అంటే యాక్సిడెంట్ అయ్యి చనిపోయినా కానీ జనరల్గా దుర్మరణం పాలయ్యారు అని అంటారు అనమాట. అది garuda puranam ప్రకారం అనుకోకుండా చంపేసినా కానీ ఎదుటివాడు మనుషులు మాత్రం వచ్చి చంపేస్తే అది మాత్రం దుర్మరణం పాలయ్యాం అనరు. ఓకే, మనుషులు అది ఎందుకంటే మనుషులు చంపేస్తారు, అనిమల్ ప్రకృతి ఇన్వాల్వ్ అవుతే ప్రకృతి ఇంటెలిజెన్స్ కాబట్టి ప్రకృతి ఎన్నో కర్మస్ ఫాస్ట్ క్లియర్ చేసినట్టు అలా వేరే వాళ్ళు మనుషులు కూడా వచ్చి చంపేసినా కానీ మన కర్మస్ చాలా క్లియర్ అవుతుంటాయి అనమాట. అది కూడా ఉంటుంది. Okay friends.